వికారాబాద్ జిల్లా పరిషత్ కొత్త బిల్డింగ్ రిబ్బన్ గుంజే కార్యమైంది అల్లా. గా కార్యానికి స్పీకర్ ప్రసాద్ సార్తో పాటు చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య, మాజీ మంత్రి పట్నం మహేందర్ అన్న గిట్ల పోయిండ్రు. ఇక స్పీకర్ సారు మాట్లాడుకుంటా గీ బిల్డింగ్ కోసం 10 కోట్లు ఇస్తున్నట్టు కాగితమే ఇచ్చింది గప్పుడున్న కారు పార్టీ సర్కారు. మూడు మలకల ఎమ్మెల్యేగున్న యాదయ్య గా పైసలు తీసుకత్తే మంచిగుండు అని అన్నాడట. ఏదో కాగితం అంటున్నారు, గా కాగితం ఏందో చూపియ రాదుండ్రి జరా, అయినా కాంట్రాక్టు మీదే నిధులు కూడా మీకే వస్తాయని మాట్లాడిండు కాలె యాదయ్య. ఇక గింతల్నే పట్నం మహేందర్ అన్న గరమైండు ఎమ్మెల్యే యాదయ్య మీదికి. ఇక యాదయ్య సారు కూడా ఏం దగ్గకుంటా మాటకు మాట సమాధానం ఇచ్చిండు. ఇట్లా ఇద్దరి నడుమ జరంతసేపు పంచాదైంది. ఇదేటో పోయేటట్టున్నదని స్పీకర్ సారే ఇద్దరిని బుద్రకిచ్చి పంచాది తెంపిండు. ఏం మాట్లాడుతున్నావు, ఏ ఊకో అనుకుంటా చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య సారు మీదికి బగ్గనే ఫైర్ అవుతున్నాడు కదా కారు పార్టీ.